అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
భారీ అగ్ని ప్రమాదం. ఒకరు కాదు, ఇద్దరు కాదు, 279 మంది ఆచూకీ ఇంకా లభించట్లేదు ఈ అగ్ని ప్రమాదంలో. ఇప్పటికే సుమారుగా 50 మంది సజీవ దహనమయ్యారు ఈ భారీ అగ్ని ప్రమాదంలో. 279 మంది వరకు ఆచూకీ లభించట్లేదు. చూడండి ఎంత భారీ ప్రమాదం ఇది. ఆకాశాన్ని తాకే భవనాలు క్షణాల్లో మంటల్లో చిక్కుకుంటే అందులో ఉన్న వారి పరిస్థితి ఏంటి? ఊహించడానికే భయమేస్తుంది కదా. హాంకాంగ్లో సరిగ్గా ఇదే భయానకమైనటువంటి వాతావరణం కనిపించింది. అభివృద్ధికి ఆనవాళ్లుగా నిలిచినటువంటి భారీ భవనాలు యమపురిలా మారాయి. 44 మంది ఇప్పటివరకు అందిన సమాచారం వరకు సజీవ దహనమయ్యారు. అక్కడ అనేక మందికి గాయాలయ్యాయి. ఇంకా చాలా మంది ఆ భవనంలో చిక్కుకున్నారు. 279 మంది ఆచూకీ లభించట్లేదు. తాయిపో ప్రాంతంలోని ఒక భారీ అపార్ట్మెంట్లో హాంకాంగ్ కాలమాన ప్రకారం చూస్తే బుధవారం మధ్యాహ్నం ఈ యొక్క ఘోర ప్రమాదం జరిగింది. ఈ కాంప్లెక్స్లో మొత్తం 8 టవర్లు, సుమారు 2000 ఫ్లాట్లు ఉన్నాయి. మధ్యాహ్న సమయంలో ఒక్కసారిగా చెలరేగిన మంటలు గాలుల తీవ్రతకు వేగంగా విస్తరించాయి. దీంతో 8 టవర్లలో 7 టవర్లకు మంటలు వ్యాపించడంతో భారీ ఆస్తి ప్రాణ నష్టం వాటిల్లింది. ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉండడంతో మృతుల సంఖ్య మరింత పెరిగేటువంటి అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. ప్రస్తుతం అందిన సమాచారం ప్రకారం ఇంకా 279 మంది ఆచూకీ తెలియట్లేదు. భవనాలలో చిక్కుకున్న వారిని రక్షించేందుకు సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. భవనాలకు మరమ్మతులు చేస్తున్నారు. ఇందుకోసం భవనాల చుట్టూ వెదురు కర్రలతో కట్టి ప్లాస్టిక్ నెట్లను అమర్చారు. అలాగే థర్మాకోల్ మెటీరియల్ వాడారు. ఇవన్నీ కూడా ఒక్కసారిగా అంటుకోవడంతో మంటలు క్షణాల్లోనే పై అంతస్తుల వరకు కూడా పాకిపోయాయి. ఎందుకంటే చుట్టుపక్కల మొత్తం కర్రలతో ఫ్రేమ్ కట్టింది కాబట్టి ఈజీగా పై అంతస్తు, ఎందుకంటే టవర్ అది. ఎక్కడైనా ప్రమాదం జరిగితే ఆ ఫ్లాట్ వరకే మంటలు అంటుకొని ఆ మధ్యలో ఆ ప్రాంతం వరకే ఎక్కువ మంటలు వస్తుంటాయి. ఈలోపు అగ్నిమాపక సిబ్బంది చార్పేస్తుంది. కానీ ఇక్కడ కన్స్ట్రక్షన్లో భాగంగా ఆ టవర్ చుట్టూ మొత్తం కూడా కర్రలతో వెదురు బొంగులతో కట్టి దానికి సంబంధించిన కొంత ఎక్విప్మెంట్ ఉంది కాబట్టి, పరదా లాంటివి ఉన్నాయి కాబట్టి ఒక్కసారిగా కింది నుంచి పైదాకా మొత్తం ఆ టవర్ చుట్టూ మంటలు అంటుకున్నాయి. అత్యంత వేగంగా ఈ యొక్క మంటలను గ్రహించడంతో ప్రమాదం అదుపు తప్పిందని కూడా ప్రాథమిక సమాచారంలో తేలింది. భద్రతా ప్రమాణాలు పాటించడంలో కూడా నిర్లక్ష్యం వహించినందుకు గాను నిర్మాణ సంస్థకు చెందిన ముగ్గురు డైరెక్టర్లను ఇప్పుడు పోలీసులు అరెస్టు చేసి దర్యాప్తు చేస్తున్నారు. హాంకాంగ్ ఘటన ప్రపంచ దేశాలను ఒక గట్టి హెచ్చరిక జారీ చేసింది. దేశం ఏదైనా, నగరం ఏదైనా అగ్ని ప్రమాదానికి అడ్రస్ అవసరం లేదు. కేవలం ఆకాశాన్ని తాకే భవనాలు నిర్మిస్తే సరిపోదు, వాటికి తగ్గ రక్షణ కవచాలు కూడా ఉండాలి. లేదంటే ఆకాశ హర్యాలు కూడా క్షణాల్లో అగ్నిగుండాలుగా మారిపోయి భారీ నష్టం కలుగుతుంది అనడానికి ఇది ఒక గుణపాఠం. భవనం ఎత్తు పెరిగే కొద్దీ బాధ్యత కూడా పెరగాలి. భవన నిర్మాణంలో చిన్న నిర్లక్ష్యం జరిగినా కూడా మూల్యం మాత్రం ప్రాణాలతో చెల్లించుకోవాల్సి వస్తుంది. కాబట్టి అభివృద్ధిలో ఎంత వేగం ఉందో భద్రతలోనూ అంతే శ్రద్ధ ఉండాలి. నివసించే ప్రతి ఒక్కరు కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఫైర్ సేఫ్టీ లేకపోతే మన ఇల్లే మనకు సమాధి అవుతుంది. ముఖ్యంగా ఇలాంటి భారీ టవర్స్లో నివసించేందుకు ఆసక్తి చూపిస్తుంటారు చాలామంది ధనవంతులు. కానీ ఒకసారి ఇలాంటి ప్రమాదం వచ్చినప్పుడు ఆ పైన అంతస్తులు వాళ్ళకి ఇంకా కిందికి వెళ్ళేటువంటి ఆప్షన్ కూడా ఉండదు, వేరే ఎగ్జిట్ కూడా ఉండదు. పూర్తిగా అగ్ని ఆరిపోతే తప్ప వారికి ప్రాణాలు దక్కేటువంటి పరిస్థితి ఉండదు అంత పెద్ద భారీ టవర్లు ఉన్నప్పుడు. ఇప్పుడు అదే టవర్లు వీళ్ళకి అమ్మపాశంలాగా మారాయి. భారీ ప్రపంచంలోనే ఒక భారీ అగ్ని ప్రమాదంగా మారబోతుంది ఇది. ఇప్పటికే సుమారుగా 50 మంది వరకు చనిపోయినట్టుగా తెలుస్తుంది ఈ ప్రమాదంలో. ఇంకా 279 మంది ఆచూకీ లభించట్లేదంటే చూడండి, అందులో ఎంతమంది ప్రాణాలతో బయటపడతారు, ఎంతమంది చనిపోతారు, అసలు ఎంతమంది ఈ యొక్క ప్రమాదంలో మరణించిన వారి సంఖ్య పెరుగుతుందనేటువంటి ఒక ఆందోళన అయితే వ్యక్తమవుతుంది. ఏదేమైనా కూడా రెసిడెన్షియల్ టవర్ ఇదొకటి భారీ ప్రమాదం చోటు చేసుకోవడంతో పూర్తిగా అక్కడ భీకర వాతావరణం అయితే నెలకొంది.